హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమిప్పుడు కాశీలోని గంగాలో స్నానం చేయడానికి వెళ్ళాము. అదేనండి రాజా ఘాట్ అండి. ఈ ఘాట్లో స్నానాలు చేయడానికి చాలా బాగుంటాయి వాటర్ అవి. ధ్రువను, నేను, సహస్ర, మా మదర్, ఇంకా మా అత్తయ్య అందరం కలిసి ఇక్కడ రాజాఘాట్లో స్నానం చేసామండి. చాలా బాగుంది. కాశీలో అత్యంత అద్భుతమైన ఘాట్లు రాజాఘాట్ కూడా ఉంటుందండి. ఇక్కడ చాలా మంచి వాటర్ అనేవి కనిపిస్తాయి మీకు. అంటే కొంచెం అన్ని చోట్ల మంచివే ఉంటాయి అనుకోండి, కాకపోతే ఇక్కడ చేయడానికి చాలా ఫ్రెష్గా అండ్ ఘాట్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. ఆ ఘాట్ని చూస్తే మీకు అర్థమైపోతుంది, ఆ ఫ్రెష్నెస్ వాటర్ అనేది మీకు గంగా ఘాట్లో కనిపిస్తుంది కాబట్టి. అలాగే ఈ రాజాఘాట్ నారద్ ఘాట్ పక్కనే ఉంటుంది. మాకు మేము ఉండే ప్లేస్ నుంచి ఇది చాలా ఈజియెస్ట్ ప్లేస్ కాబట్టి మేము ఇక్కడికి వెళ్ళాము. ఈ ఘాట్లో స్నానం చేస్తే చాలా బాగా అనిపించిందండి. ఈ రాజా ఘాట్లో మీరు కూడా స్నానం చేసేయండి. ధ్రువన్ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ, సహస్ర చాలా నవ్వుతూ నవ్వుతూ చేస్తుందండి. ఎందుకంటే ఈ ఘాట్లో చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరికీ మంచి ఫ్రెష్ వాటర్ కనిపించడం వల్ల వాళ్ళు చాలా ఆనందపడ్డారు దాన్ని చూసి. కానీ కాశీ వెళ్ళినప్పుడు అన్ని ఘాట్లోనే స్నానం చేయొచ్చు, కాకపోతే నారద్ ఘాట్ చేయకూడదన్నారని మేము పక్కకు వచ్చేసాము. ఆ తర్వాత మేము పూజ దగ్గరికి వెళ్ళాము, పూజ కూడా చేసామండి. అక్కడ నేను చాలా బాగా పూజ చేయడానికి మంచి ప్లేస్ని ఎంచుకొని అక్కడ నేను అందరికీ పూజ చేయడానికి చేసుకున్నాను. ఆ ప్లేస్ అనేది నాకు చాలా బాగా అద్భుతంగా అనిపించింది. శివుడికి, ఇంకా లక్ష్మీదేవికి, వినాయకుడికి, ఇంకా అన్నపూర్ణాదేవికి అభిషేకం చేసుకున్నానండి. నారద్ ఘాట్లోంచి కొంచెం ముందుకు వెళ్ళిన ప్లేస్ ఇది. ఈ ప్లేస్లో నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, ధ్రువను సహస్ర చాలా భక్తిగా దండం పెట్టుకుంటూ ఆ 9 డేస్ మాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఈ ఈ ఈ మెమరీస్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని యాత్రా విశేషాలు మీతో పంచుకుంటాను. నాకు మీ అందరికీ ఈ విశేషాలను చెప్పడానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీ ఛానల్ని మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ఎంకరేజ్ చేస్తారని నేను భావిస్తున్నాను. మీరు కావాలి అంటే అన్ని వీడియోస్ని లైన్గా చూస్తే మా కాశీ యాత్ర ఎలా జరిగింది, మేము ఎలా కాశీలో ఏమేం చేసాము, ఎక్కడున్నాము, ఎప్పుడు వెళ్ళాము, ఎప్పుడు వచ్చాము, ఎంత అద్భుతంగా మాకు దర్శనం జరిగింది, అన్ని వివరాలు నేను వివరిస్తానండి. మీరు తప్పకుండా చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని, అలాగే ఈ వీడియోని మరింత మందికి షేర్ చేసి వారి అనుభవాలకి మా అనుభవాలతో జత చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ధ్రువన్ చాలా ఇంట్రెస్టింగ్గా చాలా వీడియోస్ చేశాడు. అన్ని వీడియోస్ని మీతో షేర్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కానీ టైం కుదురుతున్నప్పుడల్లా ఒక్కొక్కటి షేర్ చేస్తాను. Please subscribe my channel and do like and share. Thank you everyone. చాలా బాగా ఉంటుందండి గంగా ఘాట్లో కానీ ఇక్కడ ఘాట్లన్నీ కూడా చాలా అద్భుతంగా కనిపించాయి. మేము ఎప్పుడూ చూడని అనుభూతులు మాకు కనిపించాయి. అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అక్కడ చాలా మూగజీవులు, అలాగే పిండ ప్రదానాలు చేస్తారు కదండి, అక్కడ ఆ ప్లేస్ అవంతా నేను వీడియో తీశాను. మా అత్తయ్య గారు కూర్చొని తీక్షణంగా చూస్తున్నారు గంగాదేవిని. అలాగే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఏ టెన్షన్లు లేకుండా మంచిగా పూజ చేసుకున్నాం మేము. ఆ సెట్ మొత్తం నేను తీసుకుని వెళ్ళానండి. కాశీకి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ పూజ చేసుకోవాలి అని. కానీ నాకు అంటే ఒక ప్లేస్కి వెళ్ళి మనం పూజ చేయాలి అంటే మనకి ఇవన్నీ అవసరం పడతాయని నేను ముందే ప్లాన్ చేసుకుని తెచ్చుకున్నాను. ఆ కొత్తవి ఆ విగ్రహాలు ఆ చిన్ని చిన్ని బుట్టల్లా సర్దుకుని రోజు ఒక 2 అవర్స్ మేము స్పెండ్ చేసేవాళ్ళమండి ఈ విధంగా. చాలా అద్భుతంగా అనిపించింది. అక్కడ ఫారినర్స్ని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మన ఇండియన్స్ కంటే అక్కడ ఫారినర్స్ సాధువులు ఎక్కువ ఉన్నారు. ఇంచుమించు నాకు మనకి మన సాధువుల కంటే నాకు అక్కడ సాధువులే ఎక్కువగా కనిపించారండి. నేనైతే ఆశ్చర్యపోయాను, వీళ్ళు మన ట్రెడిషన్ని ఫాలో అవుతున్నారు, మనం ఎందుకు ఫాలో అవ్వకూడదు అనేసి. ఆ శివయ్య వాళ్ళలో కనిపించిన నాకు బాగా అద్భుతంగా అనిపించింది. వాళ్ళు చేసే ఆ మహా సాధన వాళ్ళకి మంచి చేస్తూ మనకి కూడా మంచి చేస్తుంది, అది నేను భావిస్తున్నాను. ఆ ఘాట్లో నాకు చూసే కొద్ది చాలా అద్భుతంగా కనిపించింది ఏంటంటే గంగానది అండి. చాలా ప్రశాంతంగా ఉంది, గాలి చక్కనిగా వీస్తూ స్వచ్ఛమైన గాలిని మేము అనుభవించి వచ్చామండి. అది మేము మాటల్లో చెప్పలేము, మీరు కూడా చూస్తేనే అర్థమవుతుంది. ఈ శివుని యొక్క దీక్ష చేయడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు. శివ దీక్ష చేయడం అంటే మామూలు మాటలు కాదండి, ఆయన అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అది నాకు కలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అది కాశీలో 9 రోజులతో పాటు మాకు ఆ గంగా నది స్నానం కూడా దర్శనం దక్కింది. ప్రతి ఘాట్కి ప్రతిరోజు హారతికి వెళ్ళే వాళ్ళము. రోజు ఒక రోజు మాత్రం వెళ్ళలేకపోయామండి. ధ్రువన్ బాబుకి చాలా జ్వరం వచ్చింది, ఆ వాటర్ పడక కొంచెం క్లైమేట్ చేంజ్ అయ్యి, మళ్ళీ తర్వాత సహస్రాకి వచ్చింది, తర్వాత అత్తయ్యకి జ్వరం వచ్చింది. నాకు మాత్రం ఏం కాలేదు, కానీ నేను అన్నిటికీ దర్శనానికి వెళ్ళేదాన్ని. అక్కడ చాలా అద్భుతంగా అనిపించింది. పూజలు బాగా చేసుకున్నాము, దర్శనాలు బాగా అయినాయి. మేము చేసిన ప్రతి సన్నివేశాన్ని మీకు ఈ విధంగా అందించడం నాకు చాలా ఆనందంగా అనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మా పూజలు చాలా బాగా నాకు అనిపించినాయి. మీకు ఎలా అనిపించినాయో మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ కాశీ యాత్ర నేను మర్చిపోలేనండి, నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. ఆ శివుని యొక్క దర్శనం నాకు భాగ్యం కలిగింది. అలాగే స్పర్శ దర్శనం కూడా మేము చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మాకు ఒక అద్భుతమంగా అనిపించింది. అది తలుచుకుంటుంటేనే నా రోమాలు చాలా బాగా అనిపిస్తున్నాయి నాకు. ఏ విధంగా ఆ స్పర్శ దర్శనం దొరికిందో ఇప్పటికీ నా శరీరం చాలా పులకించిపోతుంది. అంత మంచి అనుభవం నేను నా జీవితంలో ఎప్పుడూ పొందలేదు. కానీ ఈ కాశీ యాత్ర చాలామంది అంటారు ఇంత 60 దాటాక వెళ్ళండి అని. కాదండి, ఖచ్చితంగా మీరు 30 ప్లస్లోనే వెళ్ళాలి. అది కూడా మీరు అనుభవపూర్వకంగా ప్రతి దర్శనాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ చేయగలరు. 60లో వెళ్తే ఏ విధంగా కూడా నడవలేని స్థితిలో ఉంటే మనల్ని ఎవ్వరు కూడా హెల్ప్ చేసే స్థితిలో ఉండరండి. అక్కడ ప్రతి ఘాట్లోనూ కూడా స్నానం చేసి గంగాదేవిని అలాగే శివయ్యని మణికర్ణిక ఘాట్ చూసినప్పుడైతే నాకు చాలా మంచి అనుభూతి దొరికింది. ఆ శివుని యొక్క నిజమైన ధ్యానం నాకు దక్కింది. నేను మణికర్ణిక ఘాట్లో 12 నుంచి 20 సార్లు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన ప్రతిసారి నాకు ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంది.